సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. భారత్లో సందుకో గుడి ఉంటుంది. భక్తులు డబ్బులు కానుకలు తెగవేస్తారు. అసలు ఆ డబ్బంతా ఏం చేస్తారు అని పాశ్చాత్య దేశంలో ఓ మేధావికి కుతూహలం పుట్టి దీని మీద డాక్యుమెంటరీ వ్రాయాలి అని అనుకుని వెంటనే మన రాష్ట్రానికి వచ్చాడు. ఆ రోజు రెస్ట్ తీసుకుని ఏ దేవాలయానికి వెళితే ఇన్ఫర్మేషన్ సరిగా వస్తుందో తర్జన భర్జనలు పడి హోటల్ ఓనర్ విషయం చెప్పి హోటల్ ఓనర్కి విషయం చెప్పి అడిగితే మామూలు రోజుల్లో ఎక్కువగా రద్దీ ఉండదని, ఈ మేధావికి కావలసిన సరైన సమాచారం ఇచ్చే జ్ఞాని అయిన పూజారి ఉండే శివాలయానికి వెళ్ళమని చెప్పాడు. మరునాడు తీరికగా హోటల్ ఓనర్ చెప్పిన శివాలయానికి ఆ మేధావి డాక్యుమెంటరీ కోసం వచ్చాడు. అక్కడ పూజారి గారు ఎర్ర పట్టు వస్త్రం లాంటిది కట్టుకుని ఉన్నారు. ఆ ప్రక్కన మరో భారీ కాయం టేబుల్ దగ్గర కూర్చులో కూర్చుని ఉన్నారు. ఆ ప్రక్కన రెండు చేతులకి పది ఉంగరాలు పెట్టుకుని మరో భారీ కాయం ఉంది. భక్తులు వస్తున్నారు. ఆ రెండో భారీ కాయం అప్పుడప్పుడు వచ్చే భక్తులపై ఏవేవో అరుస్తున్నాడు. భక్తుల రద్దీ అయిన తర్వాత మన మేధావి పూజారి గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాడు. ఇంగ్లీష్ భాషలో మీతో చిన్న ఇంటర్వ్యూ కావాలి అన్నాడు. పూజారి గారు ఎంబీఏ చదువుకున్నారు. ఒంటి గంటకి ఫ్రీ అవుతాను అంటే వీళ్ళిద్దరు కూడా వెళ్ళిపోతారు, వెయిట్ చేయండి అని ఇంగ్లీష్ భాషలో చెప్పి దర్శనం చేయించి తీర్థం ఇచ్చి శటగోపం పెట్టేశారు. అది మొదటి భారీ కాయానికి అర్థం కాలేదు. రెండో భారీ కాయం హెడ్ ఫోన్స్ పెట్టుకుని వాట్సాప్లో ఏదో చూస్తున్నాడు. మొదటి భారీ కాయం ఏంటట అని గర్జించాడు. అబ్బే ఏమీ లేదు, చిన్న ఇంటర్వ్యూ కావాలట అని పూజారి గారు చెప్పారు. దానికి ఆ భారీ కాయం, ఇక్కడ ఇంటర్ చదివే వాళ్ళు ఎవరూ లేరని చెప్పండి. ఈ లోపల ఒంటి గంట అయింది. ఆ రెండు భారీ కాయాలు సాయంత్రం ఐదు గంటలకు వస్తామని చెప్పి తమ సొంత కార్లలో వెళ్ళిపోయారు. పూజారి గారు గర్భగుడికి తాళం వేసి గుడి ఆవరణలో ఓ చల్లని చెట్టు క్రింద బెంచిపై ఆ మేధావిని కూర్చోబెట్టి తాను కూర్చుని, ఇప్పుడు అడగండి మీకు ఏం కావాలో అన్నారు. అప్పుడు మేధావి సారు, మీకు భక్తులు డబ్బు కానుకలు చాలా ఇస్తారు, అవి దేవుడు మీరు ఎలా పంచుకుంటారు అని అడుగుతూ పూజారి గారిని నిశితంగా పరిశీలించాడు. పూజారి గారు బాగా బక్కగా ఉన్న మంచి ఆరోగ్యంతో ఉన్నాడు. పూజారి గారు డబ్బు కానుకలు అని పేలవంగా ఓ నవ్వు నవ్వాడు. అది పూర్వ వైభవం నాయన, గుళ్ళకి మాన్యాలు ఉండేవి, రాజులు పూజారులకి ఎకరాలు పొలాలు ఇచ్చేవారట. ఇప్పుడు చాలామంది పూజారులకి రోజు గడవడం కష్టంగా ఉంది నాయన అన్నారు.
ఇంట్రెస్టింగ్గా ఉంది, విపులంగా చెప్పండి అన్నాడు మేధావి. డబ్బు కానుకల ఒకప్పటి మాట నాయనా, ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. నేను ఎంబీఏ చదివాను, ఉద్యోగం కూడా వచ్చింది. ఈ అర్చకత్వం అనువంశికంగా వస్తోంది. మా నాన్నగారు ఓ నలభై ఏళ్ల క్రితం చనిపోవడం వల్ల నాన్నగారి బాధ్యత ఉద్యోగం వదిలి నేను తీసుకున్నాను. ప్రస్తుత పరిస్థితిలో ప్రతి గుడికి పాలక మండలి ఉంటుంది. ఈ గుళ్లపై వచ్చే ఆదాయ పర్యవేక్షణకి ఓ ప్రభుత్వ శాఖ ఉంటుంది. ఆదాయం ఉన్న ఏ గుడి అయినా ఆ ప్రభుత్వ శాఖ అధీనంలోకి వచ్చేస్తుంది. ఇందాక గుడిలో పది ఉంగరాలు పెట్టుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకుని వాట్సాప్ చూస్తున్న వాడు ఆ ప్రభుత్వ శాఖ ఉద్యోగి. వచ్చిన భక్తులని డబ్బులు కానుకలు హుండీలో వెయ్యండి అని గతమాయిస్తూ ఉంటాడు. ఇప్పటిదాకా ఎంత మింగాడో వాడికే తెలియదు. ఉద్యోగంలో చేరిన కొత్తల్లో వాడికి సైకిల్ కూడా లేదు. ఈరోజు ఓ కారు, మూడు ఫ్లాట్లు ఉన్నాయి. రూల్ ప్రకారం భక్తులు పళ్ళెంలో వేసినవి మాకు చెందుతాయి, హుండీలో వేసినవి మాకు చెందవు. ప్రతి భక్తుడు హుండీలోనే కానుకలు వేసేలా చూడటమే వాడి కర్తవ్యం. దేవాలయాల ఆస్తులు, వాటిపై వచ్చే రాబడి అవి ఇవి చూస్తుంటాడు. ఇక భక్తులు పెద్ద నోట్లు హుండీలో వేసి చిల్లర దొంగ నోట్లు తిరిగి అతికించబడిన నోట్లు మా పళ్ళెంలో వేస్తారు. ఓ అరవై మంది పేర్లు చెప్పి అర్చన చేయిస్తారు. కానీ సర్వే జన సుఖినో భవంతు అని ఒక్కడూ అడగడు. ఒకవేళ ఎవరైనా ధైర్యంగా పెద్ద నోట్లు పళ్ళెంలో వేస్తే అది వీరు చూస్తే ఆ రోజు మాకు నరకమే. ఇక ఎవరైనా భక్తులు అమ్మవారికి ఖరీదైన చీర పెడితే ఆ ప్రభుత్వం నియమించిన ఉద్యోగి తన కర్తవ్యం మర్చిపోయి ఆ చీరని లటుక్కుమని మాయం చేస్తాడు. ఇక మొదటి భారీ కాయం పాలక మండలి చైర్మన్, సారా కాంట్రాక్టర్. భక్తులు ఇచ్చిన బంగారు ఆభరణాలు ఈయన ఇంట్లోనే ఉంటాయి. ఏదో ఉత్సవాలకు మాత్రమే బయటకు వస్తాయి. ఇక అన్నీ వేలంపాట్లే. గుడి ముందు కొబ్బరికాయల దుకాణం నుంచి ప్రతిదీ వేలం వేస్తారు. టికెట్ల అమ్మకంలో కుంభకోణాలు, ప్రసాదం కౌంటర్లో కుంభకోణాలు. అమ్మవారికి భక్తులు పెట్టే చీరలు, జాకెట్ ముక్కలు కూడా వేలం వేస్తారు. చివరికి భక్తులు కొట్టే కొబ్బరికాయకి కూడా వేలంపాటే. కాయలో క్రింద సగం భక్తుడికి ఇవ్వాలి, పైభాగం ఎవరో హోటల్ వాళ్ళు వేలం పాడుకుంటారు. ఆ సగం చిప్ప కూడా మాకు దక్కదు. చాలీ చాలని జీతం ఇస్తారు. అందులోనే నైవేద్యం మేమే వండాలి. ఈ పూజారిని ఎలా ఎప్పుడు పీకేయాలా, మనకి అనుకూలంగా ఉండేవారిని ఎలా పెట్టుకోవాలా అని ఆలోచిస్తారు. ఆ ప్రభుత్వ ఉద్యోగి మా చేత చెప్పులు కూడా మోయిస్తాడు. దొంగతనాలు అంటగడతారు. కొందరు పూజారులు వీళ్ళ టార్చర్ భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నాయన.
గత కొన్ని సంవత్సరాలుగా భక్తులు పరాయి రాష్ట్ర దేవుళ్లపై పడుతున్నారు. చిన్న దేవాలయాల పరిస్థితి ఘోరంగా తయారయ్యింది. రామాలయాలు వీళ్ళకి శ్రీరామనవమి నాడే గుర్తుకొస్తాయి. రామాలయంలో పనిచేసే పూజారుల పరిస్థితి మరీ ఘోరం. ఈ సందు చివరన ఉంది, అక్కడికి కూడా ఓసారి వెళ్ళి చూడండి. మధ్యలో మేధావి, మరి ఎలా బ్రతుకుతున్నారు? నమ్ముకున్న దేవుడిని పూజారి వదిలే ప్రసక్తి లేదు. కొంచెం ఆయుర్వేదం, హోమియోపతి, జాతకాలు, వాస్తుజ్ఞానం ఉంటుంది. భక్తులకు నమ్మకం ఎక్కువ. పల్లెటూళ్ళలో ఎవరికైనా జ్వరం వస్తే ముందు గుడి పూజారి దగ్గరికే వెళ్ళేవారు. ఆయన నేర్చుకున్న వైద్య జ్ఞానంతో మందు ఇస్తారు. కొందరు భక్తులు పూజారికి ఇస్తే మంచిది అని భావించి మాకు గుప్తంగా సాయం చేస్తుంటారు. దారుణం ఏమిటంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి కంచెల దేవాలయాల్ని కాపుకాయవలసిన ప్రభుత్వమే దేవాలయాల ఆస్తులపై పడుతోంది. దేవుడి సొమ్ము తినే ఎవరైనా సరే ఆఖరికి పొందేది అధోగతే. మరి ఇవన్నీ చూసి మీ దేవుడికి కోపం రాదా, ఆయన ఏమి చెయ్యడా అని మేధావి అడిగారు. మంచి ప్రశ్న వేశావు నాయనా. నీకు కోట్ల ఆస్తి ఉంది. లేక లేక నీకు ఓ కొడుకు పుట్టాడు. వాడికి నువ్వు వాడి ప్రథమ జన్మదినానికి ఓ పది లక్షలు పెట్టి చైన్ చేయించి మెడలో వేస్తావు. ఓ ఐదు లక్షలు పెట్టి వజ్రాల ఉంగరం చేయించి వెలికి పెడతావు వేలికి పెడతావు. ఓ పదివేలు పెట్టి బట్టలు కొనివేస్తావు. బర్త్డే పార్టీకి పుర ప్రముఖుల్ని పిలుస్తావు. సాయంత్రం పార్టీ పెడతావు. అందరూ వస్తారు. బుగ్గలు నిమిరి ముద్దులు పెడుతుంటారు. కానీ వాడి కళ్ళు ఎవరి కోసమో వెతుకుతూ ఉంటాయి. నువ్వు చేయించిన బంగారం కానీ వజ్రాల ఉంగరాలు కానీ పది వేలు పెట్టి కొన్న బట్టలని వాడు పట్టించుకోడు. పార్టీకి పెద్దవాళ్ళు వస్తారు అని ఎక్కడో రూములో బంధించబడిన రోజు తనతో ప్రేమగా ఉంటూ తనని ఆడించే లాలించే తాత తాత నానమ్మ తోటమాలిల కోసమే వాడి కళ్ళు వెతుకుతుంటాయి. ఆ విధంగానే దేవుడు కూడా తనే లోకంగా బ్రతికే భక్తుల కోసమే ఎదురు చూస్తుంటాడు. ఈ మాన్యాలు, ఆస్తులు, ఆభరణాలు ఆయనకు ఆయన పట్టించుకోడు. నీ ఆనందానికి నువ్వు నగలు గట్రా చేయిస్తున్నావు. ఆయన ఏనాడు నాకు ఫలానాది కావాలి అని అడగడు. ఆయన సృష్టించిన వాటిని ఆయనకే ఇవ్వడం ఏమిటి? మీ దేవుడు ఏమి చెయ్యడా అని అడిగావు. మా అమ్మవారు ఊరికి కాపలా కాస్తూ ఉంటుంది. అయ్యవారు శ్మశానంలో కూర్చుంటాడు. ఎవరు పోయినా బంధు మిత్ర జనం శ్మశానం వరకే వస్తారు. అక్కడి నుంచి అయ్యవారు చూసుకుంటారు అని చెప్పారు. ఈ లోపల పూజారి గారు పులిహోర, చక్కెర పొంగలి ఆ మేధావికి పెట్టి మంచినీళ్ళు ఇచ్చారు. మేధావి మస్తిష్కాన్ని ఆధ్యాత్మిక జ్ఞాన మేఘం ఆవరించింది. మరి మీ దేవుడికి వీళ్ళు మంచివాళ్ళు కాదు, నా సొమ్ము తినేస్తారు అని ముందే తెలియదా అని అడిగాడు. చూడు నాయనా, దైవవాసన లేనిదే, ఆయన ప్రమేయం లేకుండా ఆయన సన్నిధిలో ఉండటం ఎవరికీ సాధ్యం కాదు.
పైగా దేవుడు ఎవరి రుణమూ ఉంచుకోడు. వీరు గత జన్మలలో ఉత్సవాలలో పల్లకీలు మోసేవాళ్ళు, త్యాగరాజు అన్నమాచార్య కీర్తనల కచేరీలో వెనక నుంచి చిడతలు సన్నాయి తాళాలు వేసేవారు, రకరకాలైన దైవ సేవలలో పాలు పంచుకున్నవారు అయ్యి ఉంటారు. వారు సేవ చేశారు, దానికి ఫలం ఈ విధంగా ఇచ్చాడు. ఈ సదవకాశాన్ని ఇప్పుడు వారు దుర్వినియోగం చేసుకుంటున్నారు. మరి ఉత్తమ మార్గంలోకి పోవాలంటే ఏమి చేయాలి అని మేధావి అడిగాడు. బాబు, ముందు తల్లిదండ్రులకి సేవ చేయాలి. మానవ సేవని మించింది లేదు. ప్రతిఫలం మీద కోరిక లేకుండా తిండి లేని వాడికి అన్నదానం, చదువుకునే స్తోమత లేని వారికి విద్యాదానం లాంటివి చేస్తే ఉత్తమ మార్గంలోకి వెళ్ళడం సాధ్యం అని చెప్పారు పూజారి గారు. మేధావి లేచి బ్యాగులోంచి పూజారి గారికి ఇవ్వడానికి చాలా డబ్బు తీశాడు. పూజారి గారు, అది నాకు వద్దు, మా అబ్బాయి బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు, నాకు డబ్బు పంపిస్తున్నాడు. ఈ సందు చివర రామాలయం ఉంటుంది, ఆ పక్కనే పాకలో పూజారి గారు ఉంటారు. రామాలయ పూజారుల పరిస్థితి అంత బాగోలేదు, ఆయన చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, ఆయనకి ఇమ్మని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే ఆ సందు చివర రామాలయం ప్రక్కన ఉన్న పాకలోకి మేధావి వెళ్ళాడు. అక్కడ ఇంట్లో పరిస్థితి చూసి నేను చాలా పొరపాటుగా ఆలోచించాను అనుకుని వృద్ధ పూజారి గారిని కలిసి జరిగినదంతా చెప్పి నాకు ఇంకా జ్ఞానం కావాలి అని మేధావి అడిగాడు. ఆయనకు ఆయన ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోయి సుఖంగా బ్రతకడానికి సరిపోయే డబ్బు ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి ఆయన ఆతిథ్యం స్వీకరించాడు. పూజారి గారు నా కష్టాలు చూసి రాముడే ఈయనని ఈ విధంగా పంపాడు అనుకున్నాడు. మేధావి గారు పూజారి గారిని కదిలిస్తే ఆధ్యాత్మిక విషయాల మీద చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది. నువ్వు కాశీ ఒకసారి వెళ్ళు, అక్కడ నీకు అంతా తెలుస్తుంది అని చెప్పారు రామాలయం పూజారి గారు. సత్యాన్వేషణ కోసం మేధావి కాశీ వెళ్ళిపోయాడు. ఒక్క రోజులో ఒక చిన్న సంభాషణ ఒక పెనుమార్పు తెచ్చింది. ఇంతమంది జ్ఞానులు చుట్టూ ఉన్నారు. వివిధ రకాలైన మాధ్యమాల ద్వారా జ్ఞానం మన చుట్టూ పారుతూనే ఉంటుంది. అయినా మన జనాలలో మార్పు ఎందుకు రాదో ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఇది మన పూజారుల పరిస్థితి. రెండు వేల ఇరవై జూన్ ఒకటి నాటి చాడాశాస్త్రి గారి ఫేస్బుక్ నుండి సేకరించబడింది. భారత్ మాతాకి జై.